ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 42వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యా విపశ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. స్వామి అర్జునుడితో చెబుతూ ఉన్నాడు, ఓ అర్జున, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములందే తలమునకలయ్యుందురు. వారు కర్మఫలములను ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థములు యందే ప్రీతి వహించియుందురు. ఏమి దీని భావము? వివేకహీనులు అంటే వివేకము లేనటువంటి వాళ్ళు, అజ్ఞానవంతులు, ప్రాపంచిక భోగములు యందే తన్మునకలయ్యుందురు. అంటే ఇల్లు శాశ్వతమనుకొని, ఐశ్వర్యము శాశ్వతమనుకొని, బంగారు ఆభరణాలు, పదవి ఇవే శాశ్వతమనుకొని తనమునకలై ఉంటారన్నమాట. అంటే వీటి గురించి ఎక్కువగా ఆరాధిస్తూ డబ్బు, ఐశ్వర్యము, పదవి, ఇల్లు, భార్య, బిడ్డలు ఈ సుఖముల గురించే ప్రాకులాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు అసలైనటువంటి వేద శాస్త్రముల యొక్క జ్ఞానాన్ని అర్థం చేసుకోరు. వాళ్ళు ముక్తి మార్గం గురించి ఆలోచించరు. ఎప్పటికైనా మోక్షాన్ని సంపాదించాలని అస్సలు అనుకోరు. వారు పురాణములలో, వేదములలో ఉన్నటువంటి బాహ్యార్థములను తప్పులు పడతారు. అటువంటి అజ్ఞానులకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మోక్షప్రాప్తి కలుగదు అని శ్రీకృష్ణ పరమాత్మ క్లియర్ కట్గా చెప్తూ ఉన్నాడన్నమాట. కాబట్టి మనము వివేకవంతులైతే ఈ బాహ్యములో ఉన్నటువంటి సుఖముల మీద వ్యామోహం చెందకుండా శాశ్వత మోక్షాన్ని ఇచ్చేటువంటి పరమాత్మ మీద వ్యామోహం పెంచుకోవాలి. ఇక ఈ వీడియోలో కూడా ఒక ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ప్రతినిత్యము భగవద్గీత వీడియోలో కామెంట్స్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఎవరో ఒక సోదరి అడిగారు, స్వామి మేము ఫలానా దేవుడికి ముడుపు కట్టాము, మా కోరిక తీరలేదు, అయినా ఆ ముడుపు భగవంతుడికి చెల్లించాలా అంటే, ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే మన కోరిక తీరలేదు కాబట్టి ఆ ముడుపు మనం చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు మనకు ఆ కోరిక తీరలేదు ఒకసారి ఆలోచించాలి. మన కర్మ ఫలము అనేది ఇంకా ఏదో మిగిలి ఉంది, అందుకోసమే భగవంతుడు ఆ కోరిక మనకు తీర్చలేదు. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, రాహుల్ అనేటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని భగవంతుడికి ప్రతినిత్యము పూజ చేసేది. కానీ భగవంతుడు ఆ రాహుల్తో అమ్మాయికి పెళ్లి జరిపించలేదు. ఇంకొక వ్యక్తి ఎవరో పెళ్లి చేసుకున్నారు. ఆ వ్యక్తి చాలా బాగా చూసుకుంటున్నారు. కొంతకాలానికి తెలిసింది, ఆ రాహుల్ అనేటువంటి వ్యక్తికి ఎయిడ్స్ అనేటువంటి రోగం వచ్చింది, వాడు మధ్యలోనే చనిపోయాడు అని. భగవంతుడు అప్పుడు ఈ అమ్మాయికి మంచి చేసినట్లా, చెడ్డు చేసినట్లా? భగవంతుడు ఆ అమ్మాయిని కాపాడినట్లా, కాపాడనట్లా? ఒక రకంగా చూస్తే ఆ అమ్మాయి జీవితాన్ని కాపాడాడు. ఆ రాహుల్ని పెళ్లి చేసుకుని ఉంటే ఆ వ్యాధి ఈ అమ్మాయికి కూడా వచ్చి ఈ అమ్మాయి జీవితము నాశనం అయ్యేది. అంటే ఆవిడ కోరిన కోరికను భగవంతుడు తీర్చకపోయినా ఆవిడకు ఏదో ఒక రూపంలో మంచి చేశాడు. అతడు పూర్వజన్మంలో చేసుకున్నటువంటి పాప ఫలం ఏముందో దానివల్ల అతడి జీవితం నశించిపోయింది. కాబట్టి ఈ అమ్మాయిని ఒక మంచి వ్యక్తికే ఇచ్చి ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టాడు కదా భగవంతుడు. అప్పుడు బాధపడితే ప్రయోజనం ఏముంది? రాహుల్తో నాకు పెళ్లి కావాలని ముడుపు కట్టాను, భగవంతుడు నా కోరిక తీర్చలేదు అని. కాబట్టి భగవంతుడు మనకు ఏది ప్రసాదించాలో దాన్ని తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం జీవితంలో బాగుండాలని తల్లిదండ్రుల కంటే ఎక్కువగా భగవంతుడే ఆలోచిస్తాడు. భగవంతుడు భక్తుల్ని సర్వకాల సర్వవస్థలందు రక్షించాలని. మీరు ఏదో ఒక దేవునికి ముడుపు కట్టారు, మీ కోరిక తీరలేదు, అయినా సరే ఆ ముడుపు చెల్లించినట్లయితే ఏదో ఒక రోజు మీ కోరిక తీరుతుంది. ఒకవేళ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టారు, తిరుపతికి వెళ్ళలేకపోతే దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే అక్కడ ముడుపుని సమర్పించవచ్చా? చూడండి, మీరు తిరుపతికి వచ్చి అక్కడ మొక్కు చెల్లిస్తామని మొక్కుకొని ఉంటే తప్పకుండా మీరు తిరుపతికే వెళ్ళి ఆ ముడుపుని తిరుపతిలోనే సమర్పించాలి, మీ కోరిక తీరినా తీరకపోయినా. కుదరనటువంటి వాళ్ళు మీ దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటే ఆ దేవస్థానానికే వెళ్ళి ముడుపు సమర్పించండి. ఎందుకంటే భగవంతుడు సర్వాంతర్యామి, ఆయన ఎక్కడ లేడండి. ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూసిన అందందే కలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు భాగవతంలో చెప్తాడు కదా. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో అయినా ముడుపు చెల్లించవచ్చు. సాధారణంగా మన కోరిక ధర్మబద్ధమైనదైతే భగవంతుడు ఆ కోరికను తప్పకుండా తీరుస్తాడు. ఇప్పుడు ఏదో పెళ్లి కావాలనో, ఉద్యోగం రావాలనో, పిల్లలు పుట్టాలనో ముడుపు కట్టి భగవంతుడికి దండం పెట్టుకున్నట్లయితే అచిరకాలంలోనే మన కోరిక నెరవేరుతుంది. భగవంతుడు ఏదో ఒక రూపంలో కరుణిస్తాడు. ఇప్పుడు నేను తిరుపతి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టి ఈసారి నేను ప్రధానమంత్రి కావాలి అనుకుంటే అది అయ్యే పనేనా? నేను ఈసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కావాలి అనుకుంటే అది అయ్యే పనేనా? భగవంతుడు తలుచుకుంటే సాధ్యమవుతుందనుకోండి. ఇది అత్యాశ అంటారు.
మనము 10 రూపాయలు ముడుపు కట్టేసి మనం 10 కోట్లు లాటరీ తగలాలనుకుంటే ఎట్లా? మన కోరిక ధర్మబద్ధమైనదైతే భగవంతుడు తప్పక తీరుస్తాడు. మనందరికంటే తెలివి కలిగిన వాడు కదా భగవంతుడు. ఎప్పుడు ఎవరికి ఏది ఎలా ప్రసాదించాలో ఆయనకు తెలుసు. మన ప్రయత్నం మనం చెయ్యాలి, తర్వాత భగవంతుడి అనుగ్రహం ఎలా ఉందో అలాగే జరుగుతుంది. మన ప్రయత్నం మనం చేయాలి, ఆ తర్వాత భగవంతుడి ఇచ్చ ఆయన సంకల్పం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.